టిడ్కో గృహాలలో మౌలిక వసతులు కల్పించడంలో CM Jagan పూర్తిగా విఫలమయ్యారని TDP సీనియర్ నేత పొన్నూరు మాజీ ఎమ్మెల్యే Dhulipalla Narendra కుమార్ ఆరోపించారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని నిడుబ్రోల్లో టిడ్కో గృహాలను ఆయన పరిశీలించారు. చంద్రబాబు హయాంలోనే పొన్నూరు పట్టణంలోని నిడుబ్రోల్లో 2000 పైచిలుకు టిడ్కో గృహాలు నిర్మించారన్నారు. Dhulipalla Narendra అనంతరం వచ్చిన జగన్ నామమాత్రంగా పనులు చేసి లబ్ధిదారులకు అందించారన్నారు. కనీస మౌలిక వసతులు లేక లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. వారం రోజుల నుంచి కనీసం మంచినీటి సరఫరా కూడా ప్రభుత్వం చేయలేకపోతుందని ధూళిపాళ్ల దుయ్యబట్టారు.
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మన పట్టణ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని మనకి ఎలిజిబిలిటీ లేకపోయినా మనం కేంద్రంలో ఆ రోజున్న పెద్దలతో మాట్లాడి 2338 ఇళ్ళు నిర్మాణానికి ఇక్కడ శ్రీకారం చుట్టాం. ఒక మంచి కాలనీ ఏర్పాటు చేయాలి, విశాలమైన రోడ్లు ఉండాలి, సకల సౌకర్యాలు ఉండాలి అనే ఒక లక్ష్యంతో కాలనీని ఏర్పాటు చేస్తే ప్రభుత్వం మారింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనకు తెలిసింది ఒకటే, విధ్వంసం, నాశనం చేయటం. దాదాపు 180 కోట్లు దాదాపు మౌలిక సదుపాయాలు కానీ ఇళ్ల నిర్మాణం కానీ వీటన్నిటి కోసం ఖర్చు పెట్టాల్సింది. 165 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టారు. ఇళ్ల నిర్మాణం మొదలు పెట్టారు, ఇళ్ళు పూర్తయినాయి, సౌకర్యాలు కల్పించారు. కేవలం ఏంటంటే తాగునీరు, ఓవర్ హెడ్ ట్యాంక్స్, చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నాయి, ఒక 10%, 15%. 4 సంవత్సరాల 10 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసిన ఈ పనులు నేను ఎందుకు పూర్తి చేయాలి అని చెప్పి ఒకే ఒక్క వినాశకరమైన ఆలోచనతో ఇక్కడ ఎటువంటి పనులు కూడా గత ప్రభుత్వం చేయలేదు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం హామీ ఇచ్చారు? మీరు ఏదైతే మీరు కట్టాల్సిన డబ్బులు 1,00,000 రూపాయలు అయితే 50,000, 50,000 అయితే 25,000, 500 రూపాయలకి ఫ్రీగా, మిగతా ఏదైతే ప్రభుత్వం అప్పు తీసుకుందో అది మొత్తం ప్రభుత్వమే భరిస్తుందని చెప్తే ఇప్పుడే లబ్ధిదారులు చెప్తున్నారు. బ్యాంకుల నుంచి వాళ్ళకి నోటీసులు వస్తూ ఉన్నాయి, మీరు లోన్ తీసుకున్నారు, 2 సంవత్సరాల మారిటోరియం అయింది కాబట్టి మీరు వడ్డీతో సహా డబ్బులు కట్టండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అర్ధరాత్రి పూట కూడా బ్యాంక్ వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి ఇళ్ల తలుపులు తట్టి మమ్మల్ని భయపెడుతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కావాల్సిన ముఖ్యంగా ఈ నెల రోజుల నుంచి తాగునీరు లేక చాలామంది ఇబ్బందులు పడతా ఉన్నామని చెప్పారు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇళ్ళు అలాట్మెంట్ చేశాము అనిపించుకోవాలని చెప్పి తూతూ మంత్రంగా ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఇదిగో మేము టిడ్కో ఇల్లు ఇస్తున్నామని చెప్పి చెప్తే ఇవాళ అద్దెలు కట్టలేక ఇక్కడ పేద కుటుంబాలు ఇక్కడ చేరితే నెల రోజులు రాగా నీళ్లు రాక అసలు ఎందుకు వచ్చాంరా బాబు మహాప్రభు ఈ కాలనీకి అనుకునే విధంగా ప్రజలు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు మనం చూడటం జరిగింది. ఎందుకంటే ఎండలు మండిపోతున్నాయి, మరి పిల్లలు ఉంటారు, పనులకు వెళ్ళాలి, మంచినీళ్ళు అనేది ప్రతి వాడికి అవసరం. అది అటువంటి మంచినీళ్ల గురించి మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పినా కూడా పట్టించుకొని పరిస్థితిలో ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన ఎంత అధ్వానంగా ఉందో అర్థమవుతా ఉంది. మాట్లాడితే పేదవాళ్ళు పేదవాళ్ళని చెప్పే జగన్మోహన్ రెడ్డి పేదలకు సంబంధించిన ఈ కాలనీలో కనీసమైన సౌకర్యాలు కల్పించడంలో 4 సంవత్సరాల 10 నెలల కాలం ముఖ్యమంత్రిగా ఉన్న ఇక్కడ విఫలమయ్యారని చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి మేం చెప్పేది ఒకటే, మేము ఇంటరాక్షన్ అయినప్పుడు ప్రధానంగా మంచినీరు, వీధి లైట్లు లేకపోవటం, వచ్చే రోడ్లు లైట్లు లేకపోవటం వలన ఆడపిల్లలు రావాలి అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మమ్మల్ని చెప్పినా కూడా మా సమస్యలు వినేవాడు కానీ వాటిని పరిష్కారం చేసే నాదుడు లేడని చెప్పి చెప్తా ఉన్నారు. చివరికి ఏంటంటే వాళ్ళు ట్యాంకు నీళ్లు రోజుకి 110 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన అగత్యం వచ్చింది ఇక్కడ ఉండాలంటే. కాబట్టి ఏంటంటే మేము వాళ్ళకి ఒకటే హామీ ఇచ్చాం, ఈ కాలనీ మా కళ, ఈ కాలనీలో మేము ఆ రోజు చేసినప్పుడు అన్ని సౌకర్యాలు కల్పించి చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో పేదవాళ్ళు ఒక ధనవంతుడు ఎలా ఉంటాడో విశాలమైన దీనిలో అదే విధంగా చెయ్యాలి అనే సంకల్పంతో మేం చేస్తే దాన్ని విధ్వంసం వినాశనం చేయటమే జగన్మోహన్ రెడ్డి చేసింది. కాబట్టి మేము ఒక్కటే హామీ ఇస్తా ఉన్నాం, ఏదైతే ఆ రోజు బ్లూ ప్రింట్ ప్రకారం కావాల్సిన సౌకర్యాలు ఏవైతే ఆ ప్లాన్లో మేము కల్పించాలని నిర్ణయించామో, రేపు మా ప్రభుత్వం తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం రాగలనే మేము ఎన్నిక కాగలగానే ఇక్కడ కావాల్సిన మంచినీళ్ళు ఇతర అవసరాలకి శాశ్వతమైన పరిష్కారం చేయటం. రెండోది ఇక్కడ ఉండే ప్రజలకి మహిళలకి భద్రత కల్పిస్తాం.